ఇక్కడ ఇక ఈ దేశం యొక్క అత్యున్నత న్యాయస్థానం, అట్లాగే రాజ్యాంగబద్ధమైన పదవులు, గడువు, మన రాష్ట్రపతి సంబంధించిన అంశము, సో రాష్ట్రపతి గవర్నర్లకు సంబంధించిన అంశము ఈ పంచాయతీ నడుస్తూనే ఉంది. ఈ జ్యుడిషియల్ వ్యవస్థకి ఈ వ్యవస్థకి ఎప్పటి నుంచో ఇది మేము ఎక్కువ అంటే మేము ఎక్కువ, మేము ఎక్కువ అంటే మేము ఎక్కువ అనే పంచాయతీ నడుస్తూనే ఉంది. అయితే గవర్నర్లకు సంబంధించిన వాళ్ళకు కూడా డెడ్ లైన్ విధించడం ఏంది అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున దుబారా నడుస్తుంది. దానికి సంబంధించిన వార్తను వద్దాం మనం. ఏ ప్రాతిపదికన బిల్లులపై రాష్ట్రపతికి గవర్నర్కు డెడ్ లైన్ ఫిక్స్ చేశారు? సో సుప్రీంకోర్టు ఏదైతే డెడ్ లైన్ ఫిక్స్ చేసిందో దానికి మళ్ళా రాష్ట్రపతి Draupadi Murmu పద్నాలుగు ప్రశ్నలు అడిగింది. ఏ ప్రాతిపదికన బిల్లులపై రాష్ట్రపతికి గవర్నర్కు డెడ్ లైన్ ఫిక్స్ చేశారు? రాజ్యాంగంలో ఎలాంటి నిబంధన ఏమీ లేదు, అలాంటి నిబంధన ఏం లేదు. సుప్రీంకోర్టుకు ద్రౌపది ముర్ము పద్నాలుగు పరి ప్రశ్నలు. రాష్ట్రాలు పంపించే బిల్లులపై మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని రాష్ట్రపతి గవర్నర్లకు సుప్రీంకోర్టు డెడ్ లైన్ విధించిన అంశంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్పందించారు. సుప్రీంకోర్టు ఏ ప్రాతిపదికన ఈ నిర్ణయం తీసుకుందని ఆమె ప్రశ్నించారు. సో ఇది ఎప్పటికైనా తేలాల్సిన పంచాదే. ఒక్కసారి ఈ పంచాది ఏందో చూద్దాం మనం. ఇగో ఇవన్నీ ప్రశ్నలు అవి అనుకుంటా. ఒకటి, ఆర్టికల్ రెండు వందల కింద బిల్లు ప్రవేశపెట్టినప్పుడు గవర్నర్కు అందుబాటులో ఉన్న రాజ్యాంగపరమైన ఎంపికలు ఏమిటి? ఒకటి, ఈ నిబంధనలు పరిగణలోకి తీసుకునేటప్పుడు గవర్నర్ మంత్రిమండలి సలహాకు కట్టుబడి ఉంటారా? ఆర్టికల్ రెండు వందల ప్రకారం గవర్నర్ తీసుకున్న నిర్ణయం న్యాయ పరీక్షలకు లోబడి ఉంటుందా? ఓ మంచిగా అడిగిన ప్రశ్నలు. గవర్నర్ తీసుకున్న నిర్ణయాలపై న్యాయ సమీక్షకు ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ పూర్తిగా నిరోధించగలదా? రాజ్యాంగ కాలపరిమితి లేకపోయినా ఆర్టికల్ రెండు వందల ప్రకారం గవర్నర్లు తమ అధికారాలను వినియోగించుకునేటప్పుడు కోర్టులు గడువులు విధించ విధించవచ్చా? ఆర్టికల్ రెండు వందల ఒకటి ప్రకారం రాష్ట్రపతి నిర్ణయం న్యాయ సమీక్షకు లోబడి ఉంటుందా? ఆర్టికల్ రెండు వందల ఒకటి ప్రకారం రాష్ట్రపతి విచక్షణాధికారం వినియోగించుకోవడానికి కోర్టులు కాలపరిమితిని డిసైడ్ చేయవచ్చా? గవర్నర్ రిజర్వ్ చేసిన బిల్లులపై రాష్ట్రపతి నిర్ణయం తీసుకునేటప్పుడు ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ కింద సుప్రీంకోర్టు సలహా తీసుకోవాలా? ఒక చట్టం అధికారికంగా అమల్లోకి రాకముందు గవర్నర్ రాష్ట్రపతి తీసుకున్న నిర్ణయాన్ని నివారించవచ్చా? ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ద్వారా రాష్ట్రపతి గవర్నర్ వినియోగించే రాజ్యాంగ అధికారాలను సుప్రీంకోర్టు సవరించగలుగుతుందా? ఆర్టికల్ రెండు వందల ప్రకారం గవర్నర్ అనుమతి లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చట్టాలు చేయగలుగుతుందా? మరి గవర్నర్ అనుమతి లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చట్టాలు చేయగలుగుతుందా? రాజ్యాంగ వివరణకు సంబంధించిన కేసులను article one forty five of three ప్రకారం ఐదుగురు న్యాయమూర్తులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనానికి నివేదించడంపై సింగిల్ బెంచ్ డిసిషన్ తీసుకోవచ్చా? ఆర్టికల్ వన్ ఫార్టీ టూ కింద సుప్రీంకోర్టు అధికారాలు విధానపరమైన విషయాలకు మించి రాజ్యాంగానికి లేదా ప్రస్తుత చట్టాలకు విరుద్ధంగా ఉన్న ఆదేశాలు సుప్రీంకోర్టు ఇవ్వగలదా? ఆర్టికల్ వన్ థర్టీ వన్ ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివాదాలు పరిష్కరించేందుకు సుప్రీంకోర్టు రాజ్యాంగ అనుమతి ఇస్తుందా అని చెప్పేసి కూడా అడుగుతుంది. సో ఇట్లా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయితే అనేక ప్రశ్నలు అయితే సంధించింది సుప్రీంకోర్టుకి. మరి లెవెల్ పెద్ద అనంటే ఇక మనం ఏం మాట్లాడే పరిస్థితి లేదు, మనం చిన్నోళ్ళం కాబట్టి. ఇక.